ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో ఇటీవల రోడ్లకు ఇరువైపులా డ్రైనేజీ కాలువలపై ఉన్న బంకులను తొలగించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ డ్రైనేజీ కాలువలు పూర్తిగా నిండిపోయాయి. డ్రైనేజీ కాలువలను తీయడానికి ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి చేతుల మీదుగా పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ నారాయణరావు మాట్లాడుతూ ప్రధాన రహదారులలో డ్రైనేజీ కాలువలను శుభ్రం చేసే ప్రక్రియను ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించినట్లు తెలిపారు. సుమారు 30 లక్షల రూపాయలతో నిధులతో ప్రధాన డ్రైనేజీ కాలువలను శుభ్రం చేస్తున్నట్లు తెలిపారు. స్థానికులు డ్రైనేజీ కాలువలపై ఉన్న రాళ్లను తొలగించి పారిశుధ్య కార్మికుల చేత పూడికను తీయించుకొని మున్సిపల్ అధికారులకు సిబ్బందికి సహకరించాలని కోరారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, మున్సిపాలిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా కంభం రోడ్లో ఉన్నటువంటి డ్రైన్, ఓపెన్ డ్రైన్ ఏదైతే ఉందో అది డీసిల్టేషన్ చేసేటటువంటి కార్యక్రమానికి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మనకు మొత్తం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా మంత్రి నారాయణ గారు చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఏదైతే గతం నుంచి బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్ కింద అక్రమ భవనాలు, అదేవిధంగా అనధికార భవనాలు క్రమబద్ధీకరించుకునేటందుకు చెల్లించినటువంటి ఫీజులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మిగిలినటువంటి అమౌంట్ని మనకు గతంలో దాదాపుగా 53 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. దానిలో గతంలో మనం 23 లక్షల రూపాయలు పెట్టి ఆల్రెడీ డీసిల్టేషన్, ఇది ఓన్లీ డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్కి మాత్రమే ఇచ్చినటువంటి ఫండ్ ఇది, దాన్ని చేసుకోవడం జరిగింది గత ఆర్థిక సంవత్సరంలో. అందులో ఇంకా మనకు దగ్గర దగ్గర 30 లక్షల రూపాయలు మిగిలిన్నాయి. ఆ 30 లక్షల ప్రభుత్వ నిధులతోటి మనం మన పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రధానమైనటువంటి మీడియము, మేజర్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని జూన్ 15వ తారీఖు లోపు అన్ని డ్రైన్స్ కూడా పూర్తిగా కలవట్లు, అదేవిధంగా అడుగు వరకు కూడా పూర్తిగా తీసే విధంగా మనం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఈ రోజు నుంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి సంబంధిత వార్డు గౌరవ కౌన్సిలర్స్ను కూడా పర్యవేక్షణ చేసి వాళ్ళని సర్టిఫై చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ ఇవ్వడం జరుగుతుందని కూడా నిన్న గౌరవ కౌన్సిల్ సమావేశంలో కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గౌరవ శాసనసభ్యుల వారు ప్రతి సందర్భంలోనూ చెప్పడం జరుగుతోంది, ఏవైతే మనం డ్రైన్స్ మీద ఉన్నటువంటి ఆక్రమణలు అన్నీ కూడా తొలగింపు చేశామో ఆ రోజు నుంచి కూడా ఆ డ్రైన్స్కి సంబంధించినటువంటి వ్యర్థాలను మనం పూర్తి స్థాయిలో డ్రైన్లో నుంచి తీసివేయకపోవటం వల్ల కూడా ఒక సమస్య ఏర్పడటం జరిగింది. కాబట్టి అదంతా కూడా ఇప్పుడు రెగ్యులరైజ్ అయిపోయి కాలువలన్నీ కూడా ఫ్రీ ఫ్లో అయ్యే విధంగా అన్ని కాలువల్ని కూడా రానున్న ఈ నెలన్నర కాలంలో పూర్తిగా తీసి రానున్న వర్షాకాలానికి పడినటువంటి వర్షం నీరు పడినట్టు రోజువారీ వాడుకు నీరు ఏదైతే ఉందో అంతా కూడా కాలువల్లోంచి ప్రవహించే విధంగా సాఫీగా అయ్యే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఆ డ్రైన్స్ వెంబడి ఉన్నటువంటి వ్యాపార సంస్థల వారికి, గృహముల వారికి ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ఇంటి ముందున్నటువంటి కల్వర్టు ఏదన్నా ఆ బండలు తీసేస్తారు, పగిలిపోతాయి, మళ్ళీ మేము చేయించుకోవాలి అనే ఉద్దేశంతో మీరు అక్కడ తీయించనివ్వకుండా గనక వాళ్ళని అడ్డుకునేటటువంటి చర్య చేపడితే నీళ్ళన్నీ కూడా వచ్చి మీ ఇంటి ముందే ఆగిపోయి అక్కడ దోమలు ఉత్పత్తి చెందేటువంటి కారణం అవుతుంది. కాబట్టి దయచేసి మీరు దగ్గరుండి మీ ఇంటి ముందు ఉన్నటువంటి కల్వర్ట్లన్నీ కూడా ఏ విధమైనటువంటి డ్యామేజీ లేకుండా పూర్తి స్థాయిలో తీసుకునే విధంగా, అదేవిధంగా వారు రేపు వస్తారనగా ఈ రోజునే మీ ఇంటి ముందు ఉన్నటువంటి కాలువ మీద బండలన్నీ కూడా తొలగింపు చేసి వాళ్ళ పని సాఫీగా సాగే విధంగా చూడవలసిందిగా కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరినీ కూడా ఈ సందర్భంగా అన్ని వ్యాపార సంస్థల వారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి సహకరించండి. పట్టణం పరిశుభ్రంగా ఉంచడంలో మీ వంతు పాత్ర పోషించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా.